తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Y V S S GIRIRAO గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
చాలా రోజులైంది, ఎలా ఉన్నారు? ఏంటి <laughs> సంతోషం మళ్ళీ కలవటం.
అవును, చాలా బాగున్నా అమ్మా. చాలా అవును.
అయితే విశేషం రాబోతోంది, జ్యేష్ఠ మాసం అవుతుంది అనగానే ఇంకా ప్రారంభంలోనే ఇంకా ఆషాఢం వచ్చేస్తుందనే భావన.
ఎప్పుడు వస్తుంది?
ఎందుకంటే అప్పటి నుంచి ఇంక పండగలు ప్రారంభం అయినట్టే.
అవును,
ముందుగా మన దగ్గర ఉన్నటువంటి మన కాపు కాచేటువంటి గ్రామ దేవతల ఆరాధన దగ్గర నుంచే ప్రారంభం అవుతాయి అసలు ఈ పండగలన్నీ కూడా.
అవును.
ఒకసారి అంటే బోనాలు ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే విశిష్టత, అలాగే చాలా మంది బోనం అంటే ఆచారం ఉన్న వాళ్ళు వెళ్ళి అమ్మకి సమర్పిస్తారండి, వండుకుని తీసుకుని వెళ్తారు. ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతానికి జరుగుతాయి కాబట్టి. ఇంకా విశేషం ఏంటి, ఎలా అమ్మని కొలుచుకోవాలి ఈ ఆషాఢ మాసంలో అంటే ఏం చెప్తారు?
అంటే అసలు ప్రధానంగా సృష్టి మొత్తానికి కూడా ఆదిశక్తి అమ్మే.
ఫస్ట్
అమ్మను మించి ఇంకేమీ లేదు. గట్టిగా మాట్లాడాలంటే అసలు మనకి వైష్ణవ సాంప్రదాయం అని, శైవ సాంప్రదాయం అని ఇలా ఉన్నప్పటికీ కూడా, వైఖానసం అని ఉన్నప్పటికీ కూడా ప్రాథమికంగా గృహస్థు చేయవలసింది ఏమిటంటే, మాకు బ్రాహ్మణులకి సంధ్యావందనం ఎంత ప్రాశస్తమో మిగతా గ్రామవాసులందరికీ కూడా ఎప్పుడైనా సరే ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా గ్రామ దేవతకి ముందు మనం చీర సార పెట్టి తర్వాత ఇంట్లో అమ్మాయికి పెళ్లి కూతురు చేయటం కానీ, పెళ్లి కొడుకుని చేయటం కానీ, గృహప్రవేశం చేసుకోవడం ఇవన్నీ చేయాలి.
ఇవన్నీ చేసుకోవాలి. ఆహా.
అలాగే ప్రశస్తంగా మనకి పూర్వం ఆచారంలో ఉన్నది ఏంటంటే, పూర్వం మనకి ట్రాన్స్పోర్టేషన్ ఇంత లేదు. లేనప్పుడు ప్రధానంగా మన కాశీకి వెళ్ళొచ్చారంటే అమ్మో మళ్ళీ తిరిగి వచ్చారా అన్న రేంజ్లో ఉండేది.
అన్నట్టు ఉండేది. అవునండి.
అలాంటప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను గ్రామం విడిచి వెళుతున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళని క్షేమంగా చూసుకో, అక్కడికి వెళ్ళొచ్చేదాకా నన్ను జాగ్రత్తగా కాపాడుకో అని ఆవిడకి చెప్పి పర్మిషన్ తీసుకుని వెళ్ళేవాళ్ళు.
మళ్ళీ
రిటర్న్ వచ్చిన తర్వాత ఇంటికి రారు. ఫస్ట్ ఫస్ట్ ఊళ్ళో దిగంగానే గ్రామదేవత దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ దయ వల్ల మళ్ళీ క్షేమంగా గ్రామం చేరాను, మమ్మల్ని సుభిక్షంగా తీసుకొచ్చావు అని చెప్పి
ఆవిడ దగ్గరికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఇంత ఆచారం ఉండేది.
ఇంటికి వెళ్ళేవాళ్ళు. అలా పూర్వం పూర్వం రోజుల్లో గ్రామదేవతకి అంత ప్రాధాన్యత ఉంది. ఈ జనరల్గా ఏంటంటే మనకి ఆధ్యాత్మికత ధర్మం కంటే కూడా ఇప్పుడున్న కాలంలో భయానికి ఎక్కువ మోడిఫికేషన్ చేశారు.
అవునండి.
అంటే ఏంటంటే, ఇది మనకి ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే కడుపు నొప్పి తగ్గిపోతుంది అంటే దేవుడు అనుకోరు ఎవరు. ఇది కొంచెం క్రిటికల్గా ఉందండి, కష్టం అని డాక్టర్ చెప్పినప్పుడు అప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు.
కష్టం.
అవును.
అలాగే పూర్వం ఏంటంటే ప్రయాణాలు కష్టంగా ఉండేవి కాబట్టి ఆ ఆచారాలు, ఆ సాంప్రదాయాలు అలా లాక్కుంటూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ వచ్చి అంతెందుకు మీకు తిరుపతి వెళ్తే కూడా పూర్వం అంటే మీరు ఒక్క ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే కింద నుంచి బస్సు బయలుదేరంగానే గోవిందా గోవిందా అనుకుని బస్సు స్టార్ట్ అయ్యేది, మళ్ళీ పైనుంచి కిందకు వచ్చేటప్పుడు అలా వచ్చేవాళ్ళు
హ్మ్. హ్మ్. <chuckles> అవును. మళ్ళీ హ్మ్. ఇప్పటికీ చాలా ఇళ్ళలో ఆచారం ఉంటుంది. ఇక్కడ ప్రారంభమైనా కూడా అనుకుంటారు. అవును.
అనుకుంటారు. కానీ ఏంటంటే ఇది ఇప్పుడు సెక్యూర్డ్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చిన తర్వాత, అంటే అది దైవధిక్కారం అన్న కానీ మనం సేఫ్గా వెళ్ళి సేఫ్గా వస్తానులే, అమ్మవారికి నమస్కారం అంటే ఆ భయం ఉన్నప్పుడు ఆ అటెన్షన్ వస్తుంది ఇన్ జనరల్గా వాళ్ళలో వెళ్ళాలి, అది సాంప్రదాయం.
హ్మ్. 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 కరెక్ట్. <chuckles> అవును. ముందుగా ఆవిడకి చెప్పుకొని వెళ్ళాలి. హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఈ శాక్తేయ పూజలు అనేది కూడా శంకరాచార్య గారి దగ్గర నుంచి పెద్ద పెద్ద క్షేత్రాలు, ఇంకరికి మన వైష్ణవ క్షేత్రం అనుకున్న తిరుమలలో కూడా ఆయన పెట్టిన యంత్రము అవన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
కనుక శాక్తేయం మొత్తం అంతా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ బోనాల వల్ల స్టేట్ ఫెస్టివల్గా తెలంగాణ వాళ్ళు అమ్మకి ఒక ప్రత్యేకమైన పెద్దపీట వేశారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు తెలంగాణ వాళ్ళకి.
నిజం. అది చాలా గొప్ప విషయం.
ఎందుకంటే అమ్మకి ఇవ్వడం కంటే మనకి ఏముందండి అది.
నిజం.
దీంట్లో ఏంటంటే మనకి ఆషాఢం మొత్తంలో కూడా ప్రశస్తంగా మొదటి ఆదివారం నుంచి, మొదటి ఆదివారం మనం గోల్కొండలో చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మనకి బహుశా ఇప్పుడు ఇరవై తొమ్మిదో ఏమో వస్తుంది, ఇరవై తొమ్మిది వస్తుంది.
ప్రారంభమవుతుంది. హ్మ్. ఇరవై తొమ్మిది వస్తుంది ఆదివారం. హ్మ్.
తర్వాత వచ్చేసి మనకి చుట్టుపక్కల అంటే ఇంటికి సమీపంలో ఉన్నటువంటి మన గ్రామ దేవతకి అందరూ ఎవరేళ్లలో వాళ్ళు అక్కడ మొక్కుకోవడం అనేది కుదురుతుంది.
హ్మ్. హ్మ్. చూస్తాం. హ్మ్.
తర్వాత మనం మూడో వారానికి వెళ్ళేసరికి పదమూడు వస్తుంది, ఇది ఆరు అయితే అది పదమూడు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సికింద్రాబాద్ దగ్గర ఉజ్జయిని ఉంది, ఉజ్జయిని అమ్మవారు, అమ్మ మహంకాళి అమ్మవారు చాలా ప్రశస్తమైనది.
అవును. ఉజ్జయిని మహంకాళి. హ్మ్. అవును.
మీకు గట్టిగా ఏంటంటే నాకు తెలిసి, అంటే నేను వినికిడి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రత్యేకంగా ఉజ్జయిని దగ్గరకు ఒకటి, చివర అక్కడ లాల్ దర్వాజా దగ్గరకు వచ్చి రెండింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి రాముల వారికి కనుక ఎలా అయితే వెళ్తాయి భద్రాచలంలో అలా వెళ్తాయని పట్టు వస్త్రాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆచారంగా వెళుతూ ఉంటాయి.
హ్మ్. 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 పట్టు వస్త్రాలు. హ్మ్. హ్మ్. అవును. పట్టు వస్త్రాలు. హ్మ్. హ్మ్. అవును. వెళ్తాయి. బంగారు బోనం సమర్పిస్తారు అమ్మకి.
కనుక ఉజ్జయిని అమ్మవారిది చాలా ప్రశస్తమైనది, ఉన్న మూడిట్లో కూడా టాప్లో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత చాలా ప్రశస్తం, వందేళ్ల పైన నాటిది ఉన్నది మనకి గోల్కొండ లాల్ దర్వాజా దగ్గరకు వచ్చి.
హ్మ్. హ్మ్. లాల్ దర్వాజా. హ్మ్.
అక్కడికి వచ్చి అమ్మవారికి ఆవిడే బంగారం, ఆవిడికి బంగారు శారీ ఉంది, బంగారంతో చేసిన బోనాలు చాలా ప్రశస్తంగా జరుగుతాయి.
హ్మ్. <chuckles> హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మరి ఇప్పుడు ఈ అమల గారు మళ్ళీ ఏమనకపోతే కొన్ని రకమైనటువంటి సాంప్రదాయపకంగా అక్కడ జరుగుతూ ఉంటాయని కూడా వినికిడి అంతే.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆచారంలో పురాతన నుంచి వస్తున్నటువంటి ఆచారాలు అక్కడ అవి చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. చేస్తారు. అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే మాకు ఆంధ్రాలో కానీ మిగతా వాటి చోట ఏంటంటే ఈ జనవరిలో ఎలా అయితే కొత్తగా వచ్చినటువంటి వరి కంకులు ఇస్తారు, వాకిట్లో కడతారు, చిలకలు అవన్నీ తింటాయి.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అలాగే ఈ కూరగాయలు పండించే వాళ్ళందరూ కూడా వాళ్ళు బెండకాయలు పండిస్తే బెండకాయలు, వంకాయలు పండిస్తే వంకాయలు, ఏ ఏ అయితే మొక్కజొన్నలు పండిస్తే మొక్కజొన్నలు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళ పొలంలో పడిన పంట ముందు ఒక మానికి ఎట్లయితే మనకి బియ్యం తీసి స్వామివారికి పంపిస్తాము ఎలవేలుపుగా, ఇలా వాళ్ళ చేతిన పంటను ఏంటంటే పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. మొదటి పంట. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఈ పంపించినది ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే అవన్నీ కూరగాయలతో శాఖలతో మనకి ప్రతి చోట అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
శాకంబరి అంటారు.
ఆ! శాకంబరి అమ్మవారు.
శాకంబరి అంటే ఏంటంటే ఈ కూరగాయల మాలతో వేసి కూరగాయలతోనే మొత్తం డెకరేషన్ అంతా.
అవును. చేసేస్తారు అమ్మవారికి. అవునండి. అవును.
మనకి ఆంజనేయ స్వామి గారికి ఆకుపూజ చేసినప్పుడు ఎలా అలంకారం చేస్తారో, మనకి తిరుమలలో కనుక పుష్పాలంకార సేవ అంటారు, అభిషేకం అయిన మర్నాడు చేస్తారు.
<chuckles> అవును. హ్మ్. అవును. అవును.
అలా ఎలా ఉంటుందో శాకంబరి అనేది చాలా ప్రశస్తమైనది.
అమ్మవారికి ఇస్తారు. అవును.
అవి తీసుకుంటే ఏంటంటే దాదాపుగా ఏంటంటే మనం కడుపులోకి వెళ్ళేవన్నీ శాకములే.
హ్మ్. హ్మ్.
అలా అమ్మవారికి కనుక ఇవన్నీ శాకంబరి పూజ చేస్తే ఈ శాకములు మనం జీవితంలో మున్నూట అరవై ఐదు రోజులు ఏం తీసుకున్నా సరే అవన్నీ కూడా మనకి పుష్టిని, ఆరోగ్యాన్ని ఇచ్చి అనారోగ్యం కలిగించకుండా ఉంటాయని కూడా ఒక నమ్మకము.
హ్మ్. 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 అందిస్తాయి. హ్మ్.
రెండోది ఏంటంటే ఎవరైతే మొదటి పంట అమ్మవారికి ఇస్తారో వాళ్ళకి ఆ కూరగాయలు మంచి రేటు పెరుగుతాయని, మంచి పంట వృద్ధిలోకి వస్తుందని వాళ్ళకి ఒక ప్రశస్తంగా చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. నమ్మకం.
అమ్మవారికి చీర పెట్టడం ఎంత ఇదో, అంబరం అంటే వస్త్రము, వస్త్రాలను అంబరం అంటారు.
హ్మ్. హ్మ్.
పంచని కానీ ఉత్తరీయాన్ని కానీ చీరని కానీ అంబరం అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శాకములతో కూడినటువంటి అంబరం శాకంబరి, అది ధార్మికమైనది, శాస్త్రాల్లో పూర్వం నుంచి ఉన్నది.
శాకంబరం. వస్త్రాన్ని. హ్మ్. హ్మ్. అదే సమర్పిస్తారు.
అందుకనంటే ఈ తామసికమైనవి ఈ బలి లాంటివి ఆచారంగా కొన్ని ఇళ్లలో ఉన్నవాళ్ళు చేసినప్పటికీ కూడా శాకంబరి అనేది ప్రతి అమ్మవారికి మనకి ప్రతి పార్వతీదేవి గుడిలో కూడా శాకాంబరి అనేది చాలా ప్రశస్తమైనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ మన అమ్మవారికి మనం ప్రత్యేకంగా ఇక్కడ చేసుకుంటాం.
సమర్పిస్తారనమాట ఇక్కడ.
అందువల్ల ఏంటంటే మనకి అందరికీ కావాల్సింది ఏంటి, మనకి సౌభాగ్యం కావాలి, అది అమ్మిస్తుంది.
హ్మ్. అమ్మ. <chuckles>
ఆరోగ్యం కావాలి, అది ఇస్తోంది.
అన్నీ ఇస్తున్నారు.
ధనం, ధనం ఇచ్చే కెపాసిటీ అమ్మవారికే ఉంది.
తల్లికే. <chuckles> అవును.
ఇంకా ఆరోగ్యము, ధనము, మనకి సౌభాగ్యము ఇస్తే ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి?
హ్మ్.
కనుక ఏంటంటే చాలా ప్రశస్తమైనది ఇది.
అమ్మ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. <chuckles>
ఒక తెలంగాణకి అనుకోకుండా అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడితే ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆనవాయితీ ఉందని చెప్పి ఆ రోజు వచ్చి అమ్మవారికి మనకి పొంగళ్ళు వండుకోవటం కానీ, లేకపోతే అక్కడ ఇవి చేసుకోవడం కానీ, పూలతో అలంకారం చేసినటువంటి దానికి పూలతో చేసిన అలంకారంతో మనం ఎక్కువ చేస్తుంటారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. చేసుకుంటున్నారు. <chuckles> అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
దానికి కారణంగా కూడా ఇవన్నీ కూడా ప్రశస్తంగా అవి ప్రత్యేక అక్కడి నుంచి వచ్చి, అంటే అత్తారింటికి వెళ్ళిపోయిన తర్వాత, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయిన తర్వాత, ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చేసి ఈ బోనాలు చేసుకోవడం అనేది చాలా ప్రశస్తంగా ఉన్నది.
హ్మ్. ఆ! ఇక్కడ ఆడపడుచులుగా. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా సాత్వికంలోకే వస్తాయి, ధార్మికంలోకే వస్తాయి.
అవును. హ్మ్.
ఇంకా మనకి తామసికమైనవి కూడా చేస్తుంటారు వినాయకుడి దగ్గర చేసినట్టుగా.
హ్మ్.
అవేంటంటే అది ఈ ఆచార వ్యవహారాల్లో వచ్చింది తప్పితే శాస్త్రంలో లేదు.
అవును. హ్మ్.
జాతరలాగా చేసి మనకి వినాయకుడి దగ్గర ఎలా అయితే మనకి ఆనందంగా చిందేస్తారో ఇక్కడ కూడా అలా చిందేస్తారు.
హ్మ్. హుహు.
కానీ ఓన్లీ బోనాలు పట్టుకునే వాళ్ళు చేసేది మాత్రమే ఇది ప్రశస్తమైనది, శాస్త్రీయమైనది, అది చేయవలసింది.
హ్మ్. హ్మ్.
పగడా పోలతో మనకి మనకి చేసేటువంటి ఇది కూడా చాలా ప్రశస్తమైనది.
హ్మ్. అవును.
కాబట్టి మనకి ఈ వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రత్యేకంగా దానికి చేస్తుంటారు, ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఏర్పాట్లు చేస్తారు. చాలా బా జరుగుతాయండి. అవును. తెలంగాణ.
కనుక అమ్మ అనుగ్రహం కావాలంటే మీరు కూడా ఏ రాష్ట్రం మహారాష్ట్రం పెట్టుకోకుండా పక్కనుంటే ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ అందరూ కూడా వచ్చి చక్కగా మనకు హైదరాబాద్లో జరిగేటువంటి బోనాల్లో కనుక మీరు పాల్గొనడం జరిగితే మీకు చక్కగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
హ్మ్. హ్మ్. హుహు. ఎక్కడైనా. హ్మ్. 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 హ్మ్.
అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీన్ని మనందరం కూడా మన ఆచారంగా మనం స్వీకరించి అందరం అమ్మ అనుగ్రహం పొందాలని నేను ఆశిస్తున్నాను.
హ్మ్. కోరుకుందాం. <chuckles> ధన్యవాదాలు గురువుగారు. నమస్తే.
చాలా సంతోషం.